హరి ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఒకసారి దూర్వాస మహాముని హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఔర్యుడు అనేటువంటి యోగి నివసించున్న ప్రాంతానికి వెళ్తాడు. ఆ ఔర్యుని యొక్క బిడ్డ పేరు కందళి. ఆమె సైగ చేస్తే వెంటనే దుర్వాస మహర్షికి మంచినీళ్ళు తెచ్చేస్తుంది. మంచినీళ్ళు తాగినటువంటి దుర్వాసుడు వెంటనే ఈ అమ్మాయి యొక్క అందాన్ని చూసి మోహించి వెంటనే ఔర్యునితో, నీ బిడ్డను నాకు ఇచ్చి పెళ్లి చేయి అంటాడు. అమ్మాయి చిన్న వయసు, ఇతను చూస్తే ముసలి వయసు, చాలా వయసు అయినటువంటి వ్యక్తి. ఎలాగా ఇవ్వకపోతే శాపం పెడతాడనేటువంటి భయము. ఎలాగలాగో అమ్మాయిని ఒప్పించి వెంటనే పెళ్లి చేస్తాడు. ఇద్దరు చక్కగా కాపురం చేస్తున్నారు. ఇతను దూర్వాసుడు నియమనిష్టాలు కలిగిన వాడు. ప్రతిరోజు సాయం సంధ్యము, ఉదయము సంధ్యావందనము, సూర్యుని అర్ఘ్యం వదిలేవాడు. ఒకసారి ఎక్కడి నుంచి వచ్చి అలసిపోయి నిద్రపోయేటప్పుడు భార్యకి చెప్పాడు, నన్ను నిద్ర లేపవద్దు అని చెప్పాడు. ఒకరోజు సాయం సమయం అయిపోయింది, సూర్యుడు అస్తమించాడు. ఆ సమయంలో రోజు చేసుకునేటువంటి నిత్యకృత్యమైనటువంటి సంధ్యావందనము, సూర్యుడికి జపము, అర్ఘ్యము వదలడానికి ఈరోజు ఇబ్బంది అవుతుందేమో, పాపం వస్తుందేమో ఉద్దేశంతో దుర్వాసుడిని నిద్రలేపుతుంది కందళి. వెంటనే దుర్వాసుడు లేచి పట్టరాని కోపంతో నువ్వు బూడిదైపోదుగాక శపిస్తాడు. ఆమె వెంటనే బూడిదలాగా మారిపోతుంది. కొంచెం తేరుకున్నాడు నిద్ర నుంచి. అయ్యో, నేను చేసింది నా భార్యనే భస్మం చేశానే ఎలా అని ఆలోచన చేసి తన యోగశక్తితో ఇలా ఆలోచన చేశాడు. ఈ భస్మాన్ని మరలా ఒక చెట్టులాగా వచ్చేటట్లు చేస్తాను అని వెంటనే దాని మీద నీళ్లు చల్లి ఈ బూడిద వెంటనే భగవంతుని నైవేద్యానికి పనికి వచ్చే చెట్టు పండ్లకు అవుగాక అని ఒక యోగ శక్తిని ప్రయోగించాడు. వెంటనే ఆ బూడిద అరటి చెట్టుగా మారిపోతుంది. ఆ అరటి చెట్టు పళ్ళే భగవంతునికి నైవేద్యంగా పనికొచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ చెట్టును కందలిని చెట్టు అని పేరు పెట్టాడు. కాలక్రమేణా అరటి చెట్టు కదలీపాకం అంటే అరటిపండు, కదలీ ఫలం అంటే కదలీ చెట్టుగా మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అప్పటి నుంచి మనము అరటి చెట్టు కదలి చెట్టుగా, కేరళలో కదలీపాకం, కదలి చెట్టు అంటారు. ఈ అరటి చెట్టు కందళి యొక్క నుంచి బయలుదేరి వచ్చింది. భగవంతుని దృష్టిలో, పరమాత్మ దృష్టిలో ఏదైనా జరగవచ్చు, ఏదైనా మారవచ్చు. భగవంతుని యొక్క అవతారంలో అవతారాలు రావచ్చు, మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, కొండ కావచ్చు, నది కావచ్చు, ఏదైనా కావచ్చు. అన్నీ బ్రహ్మమే కాబట్టి అవన్నీ బ్రహ్మ నుంచి వచ్చాయి, బ్రహ్మం నుంచి భగవంతుని నుంచి వచ్చాయి. మళ్ళీ భగవంతునిలో చేరేటువంటి సదవకాశం కలుగుతుంది. హరి ఓం తత్సత్.